కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరుగుతున్నటువంటి కుట్రల్ని పటాపంచాలు చేయాలి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి మన ప్రాంతం అన్యాయానికి గురవుతున్నటువంటి సందర్భంగా ఈ అన్యాయాన్ని నిలదీయాలి దీనికి ఒక పరిష్కార మార్గం కనుగొనాలనేటువంటి ఆలోచనతో చక్కటి ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి సోదరులు మంత్రి మాజీ శాసనసభ్యులైనటువంటి పుట్ట మధుగారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సోదరులు కొప్పల ఈశ్వర్ గారు చాలా తన వాగ్దాటి ద్వారా అపారమైనటువంటి పరిశోధన పరిశీలన చేసి అనేక విషయాల్ని నీటిపారుదల రంగంలో నిగ్గుదేస్తున్నటువంటి మన మధ్య ఉండి ఈరోజు ముఖ్యవక్తగా అనేక విషయాలు మన దృష్టికి తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు నీటి పారుదల రంగ వి ప్రకాష్ గారు గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్దలు దివాకర్ రావు గారు గౌరవ మాజీ శాసనసభ్యులు సోదరులు చందర్ గారు గౌరవ మాజీ శాసనసభ్యులు దుర్గం చెన్నయ్య గారు డాక్టర్ రమేష్ గారు గౌరవనీయులు పెద్దలు మాజీ శాసన సభ్యులు విద్యాసాగర్ రావు గారు సోదరిమణి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ వసంత గారు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీహర్షన్ గారు కార్యక్రమానికి వెచ్చేసినటువంటి పెద్దలందరికీ పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ఒక దార్శనికుడైనటువంటి ఇక్కడ నీళ్లతో పాటు తెలంగాణ రాష్ట్ర సాధన జరిగి తీరాలి తెలంగాణ సమాజం ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు ఏకైక పరిష్కారం తెలంగాణ రాష్ట్ర సాధన అయినటువంటి దృఢ చిత్తంతో తెలంగాణ అనలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కాలంలో రెండు రాజకీయ పార్టీలు బలమైనటువంటి పార్టీలు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ ఇద్దరు బలమైన రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి రెండు బలమైన సామాజిక వర్గాలు రెడ్లు కమ్మలు అన్నీ అనుకూలమైనటువంటి పరిస్థితులు వారికి ఉన్నటువంటి కాలంలో ప్రతికూలత తెలంగాణ అనేటువంటి పదం ఉచ్చరించడానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో అప్పటి వరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్నటువంటి ద్రోహాన్ని అనుక్షణం గమనిస్తూ వచ్చినటువంటి కేసీఆర్ గారు ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు పెంచాలనేటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ప్రజల హననం సాగుతూ ఉంది కాబట్టి సాగబోతుంది కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం తెలంగాణ రాష్ట్రమే అనేటువంటి ఆలోచనతో ఆ ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నంలో మొదటి నుండి ఈ రోజు వరకు కలిసి పనిచేస్తున్నటువంటి మిత్రుల్లో ఒకరైనటువంటి ప్రకాష్ గారు ఈనాడు మనకు నీళ్లకు సంబంధించినటువంటి కాళేశ్వరంకు సంబంధించినటువంటి అనేక విషయాల్ని మనకు మనవి చేయడం జరిగింది మనం చూసినాం సమైక్య ఆంధ్రప్రదేశ్ కొనసాగిన నాళ్ళు అనేక రకాలైనటువంటి దోపిడి మన నీళ్ల దోపిడి మన నిధుల దోపిడీ మన నియామకాల దోపిడీ మన భూముల దోపిడీ అన్ని రకాలైనటువంటి దోపిడీ సాగుతున్నటువంటి క్రమంలో నీళ్ళే అన్ని సమస్యలకు పరిష్కారం ఆనాడున్నటువంటి మన సమైక్యాంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వలసవాదులు ఆ రోజున్నటువంటి పాలక వ్యవస్థ ఈ ప్రాంతానికి దక్కాల్సినటువంటి నీళ్లను కొల్లగొట్టుకుపోయి ఏ రకంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది మన మీద పెత్తనం చలాయించినో ఆ వాస్తవాలన్నీ అర్థం చేసుకున్నటువంటి నాయకుడు కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం సాగుతున్నటువంటి క్రమంలోనే తెలంగాణ రాష్ట్రం సాధిస్తే మొట్టమొదటిగా నీళ్ల సమస్య పరిష్కారం చేయాలని అనేటువంటి సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా మనందరికీ తెలుసు ప్రపంచ చరిత్రలో నీటిని ఒడిసిపట్టి ఆ రోజు ఆ దేశంలో ఉండేటువంటి ప్రజల అవసరాలకు పాటు రాబోయే తరాల అవసరాలను కూడా దృష్టిలో ఉంచుకొని పాలన చేసినటువంటి కాకతీయులు మీ అందరికీ తెలుసు మనందరికీ కూడా తెలుసు మనమందరం ఇప్పుడు ఈ భూపాలపల్లి జిల్లా వాస్తవ్యూలం జిల్లా వాస్తవ్యూలం ఇక్కడ చాలామందివి భూపాలపల్లి నియోజకవర్గంలో భూపాలపల్లి జిల్లాలో ఒక గణపురం ఉంది ఒక లక్నవరం ఉంది ఒక పాకాల ఒక లక్నవరం గణపురం రామప్ప తర్వాత బొగ్గులవాగు మా దగ్గర భీమ్గన్పూర్ ఇవన్నీ కూడా కాకతీయుల కాలం నాడు నిర్మించబడ్డటువంటి గొప్ప చెరువులు మీకు తెలుసు సోదరులు ప్రకాష్ గారికి ఐడియా ఉంది మాల్తస్ అనేటువంటి జనాభా శాస్త్రవేత్త ఆ రోజున్నటువంటి ప్రపంచ జనాభాను గురించి చెబుతూ కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ పాలిట మోసం కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణకు దాపురించినటువంటి శని గతం పునరావృత పునరావృతమైతా ఉన్నది పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ అనేక సమస్యల కాసారంగా తయారైంది రెండు వేల పద్నాలుగులో తెలంగాణను సాధించిన తర్వాత మన నాయకుడైనటువంటి కేసీఆర్ తెలంగాణ సాధించబడే వరకు తెలంగాణ అంటే కరెంటు ఉండని తెలంగాణను చూసినాం తెలంగాణ అంటే సాగునీరుండని తెలంగాణ చూసినాం తెలంగాణ అంటే తాగునీరు తాగునీరుండనటువంటి తెలంగాణను చూసినాం తెలంగాణ అంటే రోడ్లు ఉండనటువంటి తెలంగాణను చూసినాం తెలంగాణ అంటే బడ్జెట్ కేటాయింపులు లేనటువంటి తెలంగాణ అని చూసినాం కానీ తన పది సంవత్సరాల పాలనా కాలంలో యాభై అరవై సంవత్సరాలు శాశ్వతంగా ఏ సమస్యలైతే మనల్ని దినదినం దిగజార్చనియో మన పరిస్థితిని ఆ సమస్యలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా పరిష్కరించినటువంటి దార్శనికుడైనటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కాబట్టి ఇవాళ తెలంగాణ సాధరంగంలో అపురూపమైనటువంటి అభివృద్ధి సాధించింది కాబట్టి తెలంగాణతో పాటు యావత్ దేశం యావత్ ప్రపంచం కేసీఆర్ గారు సృష్టించినటువంటి ఆ ముద్రలు ఎవరు కూడా చైపోయని విధంగా తయారైనాయి కాబట్టి మూడు రకాలైనటువంటి కుట్రలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వాన మూడు కుట్రలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి ఒకటే కేసీఆర్ గారిని ఈ కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగింది అనేటువంటి ముద్ర వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దానితో పాటు ఇక్కడ తెలంగాణ కాళేశ్వరం కానీ ఇక్కడ సాగుతున్నటువంటి కార్యక్రమాలు ప్రజల దృష్టిలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలుగా కొనసాగుతూ ఉంటే వాటిని వక్రీకరించి తెలంగాణ సమాజంలో బయట కొన్ని అపోహలు సృష్టించేటువంటి ప్రయత్నం సాగుతూ ఉంది వారి అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి పాలన చేతగాక పదహారు పదిహేడు మాసాల కాలంలో మరి అభివృద్ధి బ్రహ్మాండంగా అనుభవించినటువంటి తెలంగాణను మళ్లీ ఆగం చేస్తున్నటువంటి వారి నిర్వాహకం ప్రజాక్షేత్రంలో చర్చించబడుతుంది కాబట్టి దాని నుండి ప్రజల దృష్టి మరల్చడానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు కొనసాగుతా ఉన్నాయి ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఎటువంటి ఏజెంటే మనకు తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల సమిష్టి ప్రయోజనం ఆంధ్ర ప్రాంత ప్రయోజనమేమో కాబట్టి ఆ ప్రాంత ప్రయోజనం కోసం మన ప్రాంత ప్రయోజనాలని తాకట్టు పెట్టి మన నాయకత్వాన్ని బదనాం చేయడం ద్వారా ప్రజల దృష్టి మరల్చాలనేటువంటి ప్రయత్నం సాగుతూ ఉంటే మరి పది సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఎక్కడ చూసినా యావత్ తెలంగాణే ఒక నదిలాగా యావత్ తెలంగాణలో ప్రతి చెరువు జలకలతో కొనసాగినటువంటి పరిస్థితులు మనం చూసినాం కాబట్టి తద్వారా భారతదేశానికే వ్యవసాయ రంగంలో దిగుబడులలో ఒక అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి విషయం కూడా మనందరి దృష్టిలో ఉంది కాబట్టి నేను నిన్నగాక మొన్న జరిగినటువంటి శాసన మండలి సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతూ ఒక మంత్రి ప్రపంచంలోనే ఈ రాష్ట్రానికి గౌరవ ప్రతిష్టలు పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని అంటే మీ ముఖ్యమంత్రి ఎటువంటి గౌరవ ప్రతిష్టలు తెస్తా ఉన్నారో మాకు కూడా తెలుసు ప్రపంచంలోనే పేరెన్నిక కన్నా శీఘ్ర గతిన ఒక ప్రాంత ప్రయోజనాలకు ఒక ప్రాంత రైతాంగానికి సాగునీరుచ్చేటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టును కేసీఆర్ గారు నిర్మించగలిగితే మూడు పిల్లర్లు రిపేర్ చేయలేనటువంటి మీ ముఖ్యమంత్రి ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్ర పేరు నిలబెడతా ఉన్నాడు ఇది చాలా మీ ఘనతకు నిదర్శనం అనేటువంటి విషయాన్ని వారి దృష్టికి తీసుకొస్తే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి అంటే ఇంతటి భారీ ప్రాజెక్టును మన నాయకుడు నిర్మిస్తే రెండు మూడు పిల్లర్లను కూడా రిపేర్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆ పిల్లర్ల గురించి మన వాళ్ళందరూ కూడా సోదారణగా వివరించడం జరిగింది కాబట్టి తన అసమర్థతను ఎదుటి వాళ్ళ మీద దుష్ప్రచారంగా వారి వ్యక్తిత్వాన్ని హననం చేసేటువంటి ప్రయత్నం ఈరోజు కొనసాగుతున్నది కాబట్టి ఖచ్చితంగా కాళేశ్వరం అనేది మనందరికీ ఈ ప్రాంత ప్రయోజనాలకు ఒక జీవధార జీవనాడి కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంకా విస్తృతంగా ప్రజాక్షేత్రంలోకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ మరి కా కాళేశ్వరం క్షేత్రంగా ఈ ఉద్యమ క్రమంలో ఏ పిలిపిచ్చినా మీతో పాటు మేము కూడా ఉంటాం ఈ ప్రభుత్వం మెడలు వంచి ఈ ప్రాంత ప్రయోజనాలకు సోదరులు పుట్టామది గారు చెప్పినట్టు మరి ఇక్కడ ఉండేటువంటి నాయకుడే మేనిఫెస్టోను రాసినటువంటి మంత్రి గారు కాబట్టి ఆ మంత్రి గారికి ఏమాత్రం ఈ ప్రాంత ప్రయోజనాల పట్ల చెప్పినటువంటి హామీల పట్ల మాటల పట్ల చిత్తశుద్ధి ఉన్న ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉండేటువంటి వక్తలందరూ వినిపించినటువంటి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలి లేకుంటే తెలంగాణ ప్రాంతంలోనే కాదు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ద్రోహాన్ని దేశ వ్యాప్తంగా ఎక్స్పోజ్ చేయడానికి కూడా వెనుకాడేది లేదు అనేటువంటి విషయాన్ని మీ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ అగ్రనాయకత్వాన్ని మీరు కూడా ద్రోహం చేస్తూ కూడా నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మీ ద్రోహాన్ని అన్ని స్థాయిల్లో ఎండగడతాం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఖచ్చితంగా కాళేశ్వరం అనేది కేసీఆర్ గారి మానస పుత్రిక ఈ తెలంగాణ జాతి ఉన్నంత వరకు జాతి కొనసాగేంత వరకు కాళేశ్వరం మనకు జీవనాడిగానే ఉంటుంది దాని పునరుద్ధరణ జరిగేంత వరకు మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళ ద్వారానే ఇది చేపట్టే విధంగా ఒత్తిడి ప్రజాక్షేత్రంలో పెంచుదాం అనేటువంటి విషయాన్ని మనం చేసుకుంటూ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు ఇసుకుంటా ఉన్నాం